Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో దొండకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకొని కొంచెం వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ ధనియాలు, వన్ స్పూన్ జీరా యాడ్ చేసుకొని ఒక వన్ టు టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా యాడ్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత తీసేయాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయాలి. ఇలా మొత్తం యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి, పచ్చిమిర్చి, టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసి ఆ తర్వాత ఆ తర్వాత హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని పొడుగా కట్ చేసుకోవాలి. అలా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా దొండకాయలు మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కొంచెం మెత్తగా అవ్వాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే మసాలా లోపలికి వెళ్ళడం కోసం అలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా కొంచెం ఇలా కాలిన తర్వాత వేగిన తర్వాత తీసేయాలి. ఇలా మెత్తబడిన తర్వాత మొత్తం తీసేయాలి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత అదే ఆయిల్లో ఒక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీరా, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత లవంగం, ఇలాచి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం వేసిన తర్వాత మొత్తం కలుపుకొని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి.
ఆ తర్వాత ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి ఒక వన్ టు టూ మినిట్స్ పాటు కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందాక వేయించుకున్న దొండకాయ ముక్కలన్నీ వేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని ఒక వన్ టు టూ మినిట్స్ పాటు కుక్ అవ్వాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక one to two minutes cook అయిన తర్వాత, నూనె పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా దొండకాయ మసాలా కర్రీ రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.